Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. TDP పతనా వ్యవస్థ కారణం ఏంటంటే కొన్ని ముఖ్య కారణాలు చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ కాకపోవడమే పూర్తి టీడీపీ వినాశనానికి కారణం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్థాపించిన ఈ పార్టీని ఈరోజు ఈ పరిస్థితి తీసుకొని వచ్చిన చంద్రబాబు నాయుడిని చూస్తూ ఉంటే టీడీపీ నాయకులు అయితే కార్యకర్తలు అయితే మనోవేదనకు గురవుతున్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పుత్రవాత్సల్యంతోనే చంద్రబాబు నాయుడు చేస్తున్న కొన్ని అవకతవకల వల్ల టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో భ్రష్టు పడుతుందని సీనియర్ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఒకటి, నారా లోకేష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రిని చేయాలనే ఒక ఉద్దేశం. రెండు, ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు అప్డేట్ కాకుండా ఎల్లో మీడియాను నమ్మడం. మూడు, ఎంతో హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయిన దేవినేని ఉమాని కానీ వీళ్ళందరినీ పక్కన పెట్టడం, బోండా ఉమాని కానీ, బోండా ఉమాని కాదు దేవినేని ఉమాని కానీ కొద్దిమందిని పక్కన పెట్టడం, వీటన్నిటి వల్ల టీడీపీ పూర్తి స్థాయిలో భ్రష్టు పడతా ఉందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా ఎల్లో మీడియాను నమ్మే, ఎల్లో మీడియా వేసే భజనకే అతను బానిస అవుతా ఉన్నాడు. వారి వల్ల 2014, 2019లో గెలుపొందింది వారి వల్ల కాదు, కేవలం పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ఫేసింగ్తోనే గెలుపొందాడు. కానీ 2019 తర్వాత వీళ్ళు వేసే భజనకు, వీళ్ళు వేసే అక్షంతలకు చంద్రబాబు నాయుడు లొంగిపోయాడు. కానీ ఇది 2024, ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ కాకుండా 1990, 1992, అదేవిధంగా ఈ మూడు పత్రికలు చాలు, రెండు ఒక ఛానల్ చాలు అనే ఉద్దేశంతో ఉండడం వల్లనే చంద్రబాబు నాయుడు భజనకే అతను ముగ్ధుడై ఈ విధంగా లొంగిపోయాడని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అతనికి పట్టిన ఒక దుష్టశక్తి కూడా ఒకరు ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆమె ఎవరో కాదు, దగ్గుబాటి పురంధేశ్వరి. ఒకవైపు బీజేపీతో మద్దతు ఉంటూనే టీడీపీకి మద్దతు ఇస్తున్నట్టు నటిస్తూ నెక్స్ట్ సీఎం ఆమె కావాలనే ఒక ఆకాంక్ష ఖచ్చితంగా దగ్గుబాటి పురంధేశ్వరిలో ఉంది. ఇది మనం ఒక 5 నెలల కిందటి నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. బీజేపీ అలయన్స్లో ప్రముఖ పాత్ర దగ్గుబాటి పురంధేశ్వరి గారిది ఉంది. ప్రముఖ ప్రింట్ మీడియా ప్రతినిధి కూడా ఉందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 42 సంవత్సరాల పార్టీని అతి తొందరలో టీడీపీ పార్టీని బీజేపీలో విలీనం చేయబోతున్నారు. విలీనం అయిన తర్వాత తదుపరి పరిస్థితులు ఎలా ఉంటాయనేది టీడీపీ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ అగమగోచరంగా ఉందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.